ఆత్మకూరు నియోజకవర్గం సంబంధించిన కొంతమంది విజయ సాయి రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ పార్టీలో చేరారు. ఆత్మకూరు నియోజకవర్గంలో వైసీపీ పార్టీని బలోపేతం చేసేందుకే వైసీపీ పార్టీలో చేరుతున్నామని అన్నారు. పార్టీలో చేరిన వారికి కండువ కప్పి సాదరంగా ఆహ్వానించారు విజయసాయిరెడ్డి. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు, రూరల్ వైసీపీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
నాయకులు, జిల్లా నాయకత్వం అందరికీ కూడా నా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. 40 సంవత్సరాల పాటు ఒక పార్టీలో పనిచేసి సుందర్రామరెడ్డి గారు కానీ, రవీంద్రారెడ్డి గారు కానీ, ఖాజావలి కానీ, బాషా గారు కానీ, నలుగురు వారితో పాటు ఈరోజు 150 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం నిజంగా ఈ యొక్క ఒక సంచలనమైనటువంటి విషయం. 4 దశాబ్దాల కృషి ఒక పార్టీలో వదులుకొని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తున్నారు అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాల ఇచ్చినటువంటి సుపరిపాలన, అమలు చేసినటువంటి లబ్ధి పథకాలు, లబ్ధి సంక్షేమ పథకాలు, చూపించినటువంటి అభివృద్ధి, వీటన్నిటికీ ఆకర్షితులై ఈరోజు వీరందరూ కూడా పార్టీలో చేరడం జరిగింది. వారికి ఉన్నటువంటి అపారమైనటువంటి అనుభవం తెలుగుదేశం పార్టీలో మనకెంతో ఉపయోగపడుతుంది. మన నాయకత్వంతో మమైకమై మన పార్టీ యొక్క అభివృద్ధి, మన పార్టీ యొక్క విజయానికి వీరందరూ కూడా శక్తి వంచన లేకుండా మనస్ఫూర్తిగా కృషి చేస్తారు. ఇది ఒక ఆరంభం మాత్రమే. విక్రమ్ రెడ్డి గారు చెప్పినట్లుగా రాబోయేటటువంటి కాలంలో చంద్రబాబు నాయుడు గారి ఆ యొక్క భ్రాంతిలో ఉన్నటువంటి నాయకత్వ భ్రాంతి వదులుకొని మన పార్టీకి చేరేటటువంటి సంఖ్య మరింత కూడా క్రమంగా పెరుగుతుందన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ ఇప్పుడే కాదు, గతంలో కూడా ప్రతి రాజకీయ పార్టీతో కూడా అనుసంధానమైనటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. బీఆర్ఎస్ కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, గతంలో బీజేపీ కావచ్చు, యూపీఏ కావచ్చు, ఎన్డీఏ కావచ్చు, ప్రతి ఒక్క పార్టీతో సిద్ధాంతం అన్నటువంటిది లేకుండా విధి విధానాలు అన్నటువంటివి లేకుండా రాజకీయమే పరమావధిగా, అధికారమే పరమావధిగా నడుచుకుంటున్నటువంటి తెలుగుదేశం పార్టీని వీడి ఈరోజు వస్తున్నారు అని అంటే ఇది చంద్రబాబు నాయుడు గారు గుర్తించాల్సినటువంటి విషయం, అవమానకరమైనటువంటి విషయం. ఎప్పుడైతే ఈ ఎన్నికల్లో రాబోయేటటువంటి 2024 ఎన్నికల్లో బీజేపీతో ఎలా అయితే జతగట్టారో ఆ రోజే ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ఈ యొక్క చరిత్ర అన్నటువంటిది పరిసమాప్తం అవుతుంది. దానికి సర్వైవల్ అన్నటువంటిది లేదు. ఎన్నికల తరువాత తెలుగుదేశం పార్టీ అన్నటువంటిది ఉండదు. చంద్రబాబు నాయుడికి ఇది ఆఖరి ఎన్నికలవుతాయి. తెలుగుదేశం పార్టీ అటు జనసేన కానీ బీజేపీలో రెండు కలిసిపోయేటటువంటి అవకాశం ఉంది అన్నటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకే చంద్రబాబు నాయుడు ఇది ఆఖరి ఎన్నిక కాబట్టే ఈ రకమైనటువంటి మాయావిలాగా తయారై ఇంప్లిమెంట్ చేయలేనటువంటి అసంబద్ధమైనటువంటి ప్రామిసులు చేస్తూ హామీలు ఇస్తూ ప్రజలను మభ్యపెట్టేదానికి, బాగా సమాజంలో ఎవరైతే ధనవంతులు ఉన్నారో ఆ ధనవంతుల్ని పార్టీలోకి తీసుకుని ధనాన్నే ముఖ్యంగా పెట్టి ఈరోజు మళ్ళీ తిరిగి అధికారంలోకి రావాలని ప్రయత్నం చేయడం అన్నటువంటిది నిజంగా చాలా దురదృష్టకరమైనటువంటి విషయం దేశ రాజకీయాల్లో. కాబట్టి తెలుగుదేశం పార్టీ కాలక్రమేణా ఈ ఎన్నికల తరువాత 40 సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ ఈ ఎన్నికల తరువాత దాని చరిత్ర పుటల్లో కలిసిపోతుంది, చరిత్ర పుటల్లో కలిసిపోతుంది అన్నటువంటి విషయం ఇది నగ్న సత్యం జరగబోతా ఉంది. Thank you, ధన్యవాదాలు.
ముందుగా రాజ్యసభ ఎంపీ గారు విజయసాయి రెడ్డి గారికి, కరెంట్ ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జు చంద్రశేఖర్ గారికి, అదేవిధంగా ఎంపీ గారు బీదా మస్తాన్రావు గారికి, గూడూరు ఇన్ఛార్జు మురళీ గారికి, మిగతా ఇక్కడికి వచ్చిన కోటారెడ్డి గారికి, మిగతా ఆత్మకూరు నాయకులందరికీ, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ గత 15 రోజుల నుంచి నెల్లూరులో ఏ విధంగా రాజకీయాలు మారాయో మీ అందరికీ బాగానే తెలుసు.
వైఎస్ఆర్సీపీ తరఫున మన ఎంపీ గారు విజయసాయి రెడ్డి గారి పేరు ఎప్పుడు ప్రకటించారో అప్పటి నుంచి దాదాపు ప్రతి కాన్స్టిట్యున్సీలో కానీ ఎన్నో సంవత్సరాల నుంచి టీడీపీలో పనిచేసే నాయకులు కూడా ఇష్టపడి మన పార్టీలో జాయిన్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటూ పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఈరోజు సుందరయ్య గారు, రవి గారు, అదేవిధంగా కాజా గారు, జునేద్ బాషా గారు, వీళ్ళందరూ ఎన్నో సంవత్సరాల నుంచి టీడీపీకి అండగా ఉంటూ ఈ నెల్లూరు ప్రాంతంలో ఎక్కువగా కృషి చేసి కూడా అప్పుడు అన్ని దాదాపు 40 సంవత్సరాల నుంచి పనిచేసుకుంటూ వచ్చారు. కానీ ఈ 5 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు కానీ, దాని తర్వాత వచ్చే 5 సంవత్సరాలు కూడా ఎవరు మంచి చేయబోతున్నారని చెప్పేసి కూడా ఆలోచిస్తూ ఈ ఎలక్షన్ టైంలో మాత్రం రవి గారు, అదేవిధంగా కాజా గారు, జునేద్ బాషా గారు, వీళ్ళందరూ ఎన్నో సంవత్సరాల నుంచి టీడీపీకి అండగా ఉంటూ ఈ నెల్లూరు ప్రాంతంలో ఎక్కువగా కృషి చేసి కూడా అప్పుడు అన్ని దాదాపు 40 సంవత్సరాల నుంచి పనిచేసుకుంటూ వచ్చారు. కానీ ఈ 5 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు కానీ, దాని తర్వాత వచ్చే 5 సంవత్సరాలు కూడా ఎవరు మంచి చేయబోతున్నారని చెప్పేసి కూడా ఆలోచిస్తూ ఈ ఎలక్షన్ టైంలో మాత్రం మన పార్టీకి అందరూ అండగా ఉన్నారని చెప్పేసి ఈరోజు అందరూ మన పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇంకా వచ్చే 30 ఇంకా 45 రోజులు ఎన్నికలకు ఉన్నాయి కాబట్టి ఇంకా పెద్ద ఎత్తున అందరూ మన పార్టీలో జాయిన్ అవబోతున్నారు. మన ముఖ్యమంత్రి గారు పనితనం చూశారు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారి స్థానం అంటే రూపంలో మనకు వచ్చిన విజయసాయి రెడ్డి గారు కూడా చూసి ఈ ప్రాంతానికి ఇంకా పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతుందని, ఇంకా ఈ నెల్లూరు డిస్టిక్నే చాలా అభివృద్ధి చేస్తారని చెప్పి మేమందరం కూడా ఎక్కువగా భావిస్తున్నాం. మిగతా వాళ్ళు కూడా మైనారిటీలు కానీ మిగతా కులాలు కానీ ఎవరైనా కానీ ఈ పార్టీలో ఎక్కువగా పనిచేస్తామని చెప్పేసి ముందుకు వస్తున్నారు. అది రాబోయే రోజులు మీ అందరు కూడా కనపడుతుంది. ముఖ్యంగా గత 15 రోజుల నుంచి కొన్ని మీరందరూ వార్తలు వింటూ ఉన్నారు, కొన్ని ఎక్కువగా చాక్లెట్లు పంచుతున్నారని చెప్పేసి నాయకులకి ఆ సైడ్ నుంచి టీడీపీ సైడ్ నుంచి చాక్లెట్లు పంచుతూ ఉన్నారు, రాత్రులు పోటీ దొంగతనాలు చేస్తున్నారని చెప్పేసి. ఆ రాజకీయం మేము చేయము. మన పనితనం చూసి వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ ఈరోజు welcome చేస్తూ మన విజయసాయి రెడ్డి గారికి మిగతా వచ్చే పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.